కాకినాడ రూరల్ మండలం రమణయ్యపేట ఈశ్వరనగర్ అంగన్వాడీ కేంద్రంలో పిల్లలకు గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమాన్ని నిర్వహించారు. అంగన్వాడీ సెంటర్లో శిక్షణ పూర్తి చేసుకున్న చిన్నారులకు గ్రాడ్యుయేషన్ డేను నిర్వహించి వారిని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఐసీడీఎస్ పీడీ ప్రవీణ తెలిపారు. కాకినాడ రూరల్ మండలం రమణయ్యపేట ఈశ్వరనగర్ అంగన్వాడీ కేంద్రంలో పిల్లలకు గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఐసీడీఎస్ పీడీ ప్రవీణ హాజరయ్యారు. సీడీపీఓ why Lakshmi అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ మార్తమ్మ, ఈశ్వర్నగర్ అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ కార్యక్రమం ఎందుకు మనం కండక్ట్ చేసుకుంటున్నామంటే, సాధారణంగా మన అంగన్వాడీ సెంటర్లో చదివి ఫైవ్ ప్లస్ ఐదు సంవత్సరాలు దాటిన పిల్లల్ని ప్రైమరీ స్కూల్కి పంపిస్తాం. అది సర్వసాధారణంగా జరిగిపోద్ది. అయితే ఈ అసలు పూర్వ ప్రాథమిక విద్య విశిష్టత ఏంటి, దాని ఇంపార్టెన్స్ ఏంటి అనేది తల్లులకు తెలియజేయడం, పిల్లలు చక్కగా యాక్టివ్గా ఇక్కడ గ్రాడ్యుయేషన్ డే డే జరుపుకొని చక్కగా కోటు, ఆ టోపీ, ఈ మన సర్టిఫికేట్ ఒకటి అనేది ఇవ్వడంలో వాళ్ళ ఉత్సాహంగా ప్రైమరీ స్కూల్లో జాయిన్ అవుతారని, అలాగే తల్లులు కూడా ఒక తృప్తి ఉంటారు, ఈ స్కూల్లో చదివారు పిల్లలు అనే ఒక గుర్తింపు, ఒక తృప్తి ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనం ఇక్కడ జరుపుకుంటున్నాం.
సిరీస్ ద్వారా నిర్వహించబడుతున్న అంగన్వాడీ కేంద్రాల్లో ఈ సంవత్సరం అంతా కూడా పిల్లలు నేర్చుకున్న కార్యక్రమాల మీద ఎవరైతే ఫైవ్ ప్లస్ చిల్డ్రన్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రాథమిక పాఠశాలకు పంపించే ముందు అంగన్వాడీ కేంద్రాల్లో ప్రీ స్కూల్ గ్రాడ్యుయేషన్ డే అనేది సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఈ ప్రీ స్కూల్ కంప్లీట్ చేసుకొని ఉన్నవారో వాళ్ళందరికీ కూడా ప్రీ స్కూల్ పట్టా ఇవ్వటం జరుగుతుంది. దీని ద్వారా పిల్లలు ఎదిగిన తర్వాత, పెద్దవాళ్ళు అయిన తర్వాత కూడా వాళ్ళ ఫొటోస్ అవి చూసుకొని ఎంజాయ్ చేస్తారు. తల్లులు కూడా వాళ్ళ పిల్లలు చేస్తున్న కార్యక్రమాలు ఈరోజు మేము యాక్టివిటీస్ ఇక్కడ చేయించడం జరుగుతుంది. వాళ్ళ పిల్లలు ఎంతవరకు నేర్చుకున్నారు దాన్ని చూసి తల్లులు సంబరపడుతున్నారు. సో ఈ ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు మనము అంగన్వాడీ కేంద్రాల్లో రెడీనెస్ యాక్టివిటీస్ నేర్పిస్తాము. అలాగే ప్రథమ వారి సహకారంతో ఈ ప్రీ స్కూల్ యాక్టివిటీస్ ఎఫెక్టివ్గా పిల్లలకు నేర్పించడం ద్వారా వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్, అలాగే ఫిజికల్ డెవలప్మెంట్కి మనం ఇచ్చే న్యూట్రిషన్ కూడా సపోర్ట్ ఇస్తుంది. తల్లులు ఉదయం నుంచి సాయంత్రం వరకు పిల్లల్ని ఇక్కడ సేఫ్గా ఉంటారనే ధైర్యంతో పిల్లల్ని ఇక్కడ విడిచిపెట్టి మరి సాయంత్రం మళ్ళీ నాలుగు గంటలకు పిల్లలు తీసుకొని వెళ్తున్నారు. ఈ అంగన్వాడీ కేంద్రంలో వేడివేడిగా ఆహారము సర్వ్ చేయడం జరుగుతుంది. వాళ్ళ అలవాట్లను కూడా ఒక క్రమ పద్ధతిలో నేర్పించటము, అలాగే పిల్లల్ని మధ్యాహ్నం సెంటర్లోనే నిద్రపుచ్చటము, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నాము. అలాగే ఖచ్చితంగా ప్రతి నెల కూడా ఎత్తు బరువు చూ చూసి తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇవ్వడం ద్వారా పిల్లల ఆరోగ్యానికి మంచి పునాదులు వేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ప్రజలు ఈ కార్యక్రమాలన్నింటినీ, సేవలను సద్వినియోగం పరచుకోవాలి.